Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్లో ఏం చూపించబోతున్నాను అంటే లచ్చు కోసం. హాయ్ లచ్చు. లచ్చు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ముక్కు కుట్టించుకోవడానికి.
ఎవరికి?
నాకు.
సో చూసారు కదా, సో లక్ష్మికి ఈరోజు ముక్కు కుట్టించడానికి తీసుకువెళ్తున్నాము. ఆల్మోస్ట్ అన్నపూర్ణ కూడా ఈ ఏజ్లో, ఇంకా చిన్న ఏజ్లోనే కుట్టించుకుంది అన్నపూర్ణ. సో దీనికి కొంచెం లేట్ అయింది. ఇప్పుడు యాక్చువల్లీ మీకు అసలు విషయం ఏంటంటే తర్వాత చెప్తాను.
ఓకే
సో మీరైతే బ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ సాంబి నీకు తెలుసు కదా,
ఏమైంది అలా
చాలా నవ్వొస్తుంది.
She will give torture అండి.
లోపల
So
ఎక్కడండి?
తీసుకెళ్ళండి.
ఆ లోపలికి వెళ్ళిపోదాం అండి.
she is thinking that it was painless, but మనకు తెలిసింది ఏంటి అంటే, సో ముక్కు
మీరు కుట్టించుకుంటున్నారు కదా దగ్గర.
నేనే బాబాయ్, నేను సరదాగా అన్నానండి.
కుట్టించుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది మా అందరికీ
అవునా? ఓకే
అబ్బో నాకు భయం.
తెలుసు.
ఓకే.
తింటారండి? మ్యాంగోస్ ఉన్నాయండి.
సో ఇప్పుడు
ఆహా.
ఇవి కొబ్బరి కొబ్బరి
చూద్దాం దీని ఎక్స్ప్రెషన్, దీని యొక్క హడావిడి ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
ఓ ఉప్పు కారం వచ్చేటప్పుడు తీసుకున్నాం, ఉప్పు కారం వేసి.
అండ్ ఈ ఛానల్ కూడా ఇదే ఫస్ట్ టైం అయినా, ఈ వీడియో చూడడం ఇదే
ఎక్కడండి?
ఈ ఎదర ఆ, ఇలాంటి చోట ఎక్కడైనా ఎదర ఒక్కసారి అక్కడ
ఫస్ట్ టైం అయినా వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే
అయితే రా.
షటర్ లాంటివి ఉన్నాయి కదా, ఆ, ఇలా పెట్టేసేయండి.
ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది.
అదే ఆ అరటిపళ్ళు దాటే.
సో ఇంకేమాత్రం ఆలస్యం చేయదు, let's get the vlog started.
ఓ ఇలా parking ఉంటే బెస్ట్ అండి. ఆ, ఉంచండి. దా.
వెళ్దామా లచ్చు? చూడు, ఓకే థమ్స్అప్ చెప్పు.
స్ప్రైట్ తాగుతాను.
యాక్చువల్లీ ఏంటి అంటే లక్ష్మి ఇప్పుడే ఇంకో సాంబి లక్ష్మి తీసుకువెళ్ళింది. సో అసలు విషయం ఏంటి అంటే చాలా పెయిన్ ఉంటుంది కదా ముక్కు కుట్టినప్పుడు, దానికి ఏం చెప్పాము అంటే అసలు పెయినే ఉండదని చెప్పామన్నమాట. సో అది మామూలుగా ఇంత చేస్తేనే బాబాయ్ రచ్చ రచ్చ చేస్తుంది. ముక్కు కుట్టిస్తాం కదా, చూడండి దాన్ని ఎలా బిహేవ్ చేస్తుంది ఏంటనేది చూద్దాం అనుకున్నా. సో చూసేద్దాం. ఇదిగోండి ఆల్రెడీ అక్కడ ఆయనతో మాట్లాడుతోంది ముక్కు కుట్టడానికి. సో
అక్కడే ఉంటుంది కదా వీళ్ళ దగ్గర గోల్డ్ అయితే అక్కడ ఉంటుంది, తీసుకుని వచ్చేద్దామా?
గోల్డ్ది మనం తీసుకోవాలి.
ఇదిగోండి ఇలా రా. ఒకసారి చూపిద్దాం అంతే, చూపించడానికే ఆయన దగ్గర లేవని అన్నారు, అనేసారు కూడా ఆల్రెడీ.
లచ్చు రెడీగా ఉన్నావా?
దానికి
అది ఏమైనా
మేము వచ్చేసి గోల్డ్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ లక్ష్మికి కావాల్సిన అంటే దాని ముక్కుకి సరిపడే కార్డ్ అయితే తీసుకోవడానికి వచ్చాం అనమాట. అండ్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి ఇంకో ఇది నచ్చింది. సో ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సెలెక్ట్ చేసాము, దాంట్లో ఇది నచ్చింది అనమాట. అండ్ దాని ముక్కు కూడా సూట్ అవుతుంది అని చెప్పేసి ఈ ముక్కు పుడక అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఇవే ఇయర్ స్టడ్స్ కూడా కుట్టించుకోవచ్చు అలా కూడా అనమాట. సో ఎలా అయినా మనం దీన్ని మనం కుట్టించుకోవచ్చు. అది నచ్చిందా లచ్చు? ఆ పింక్ నచ్చిందా?
తీయను, ఒకసారి సేల చూస్తాను అంతే.
అది అది ఇక్కడ పెట్టించుకుంటావా?
ఎంత సైజు ఇలా బయలుతో కొలిచి చూస్తాను, సేల ఎంత పడుతుందని.
ఎక్కడ?
ఇక్కడ.
పెద్దలు ఏంటో తీయనని చెప్పాను,
ఇక్కడ కదా పెట్టించుకుంటారు.
అస్సలు తీయను. మానే
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వాళ్ళు మార్క్ చేసుకున్నారు ఎక్కడ కుట్టాలి ఏంటి అని చెప్పేసి. అండ్ మా లక్ష్మి కూడా చాలా హడావిడి, అసలు ఏం చేయట్లేదు, కామ్గా కూర్చుంది. అయితే ఇదిగో చూడండి, సో సాంబి కోసం వెయిటింగ్, ఎందుకంటే దాన్ని ఒకరు గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే అది రచ్చ చేస్తుంది అనమాట. అయితే లక్ష్మి ఏంటంటే ఎప్పుడు ఎస్కేప్ అవుదామా అని చూస్తున్నట్టుంది. అయితే అన్నపూర్ణ అవుతుంది అని చెప్పేసి అది కూడా సిగ్గుపడిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సాంబి కోసం వెయిట్ చేసాం. మొత్తానికైతే సాంబి వస్తుంది. సో సాంబి కొంచెం గట్టిగా పట్టుకుంటే Easy గా కుట్టేయచ్చు అనమాట వెంటనే ఫాస్ట్గా. అండ్ ఇదిగో చూద్దాం ఎలా కుట్టించుకుంది ఏంటో, దాని రియాక్షన్ మీరే చూడండి.
అప్పుడు అయిపోయింది ఏంటండి?
అయిపోయింది. ఏడకో ఏడితే నొప్పి వస్తుంది, ఏడితే నొప్పి వస్తుంది.
ఒసే అయిపోయింది, కుట్టేశారు అచ్చు.
పొడుగు కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ముక్కు కొద్దిగా చిన్నది కాబట్టి.
కట్ చేసి కట్ చేసింది, కట్ చేసాడు, అయిపోయింది. అది చుట్టేస్తారే దగ్గరికి చుట్టేయండి, అంటే చీమిడి అది రాకుండా.
అలాగే అలాగే అలాగే.
అచ్చు ఆగు, తిప్పుతున్నారు ఆగు.
ఇది ఏంటే భరించింది, అన్నపూర్ణ ఏకంగా గోల పెట్టేసింది కదా.
ఏమో అన్నపూర్ణ రచ్చ చేస్తుంది వీధిలో.
అన్నపూర్ణ సెన్సిటివ్ ఏమో అయితే. అయినా దీని ముక్కి దాని ముక్కి డిఫరెన్స్ ఉంది సాంబి. ఇసే లచ్చి ఇలా చూపించు సాంబి అట్లే.
పైకి చూడు.
నేనైతే నేనే కాదు మేము అందరం కూడా అనుకున్నాం లక్ష్మి అయితే రచ్చ చేస్తుంది అసలు తట్టుకోలేదు అని. కానీ జస్ట్ కుట్టినప్పుడు జస్ట్ అలా ఏడిచింది అంతే తప్ప అది అసలు ఏ రియాక్షన్ లేదు. మేము చాలా షాక్ అయిపోయాము, ఇంత బాగా కుట్టించుకుంది ఏంటి అని చెప్పేసి. అయితే పిల్లలు గోల్ చేయకుండా ఇంత అంటే ఇంత పేచీ లేకుండా కుట్టించుకుంటే అసలు సూపర్ కదా, నాకైతే అలాగే అనిపించింది. అండ్ ఈ ముక్కు పొడి కూడా లక్ష్మికి చాలా బాగా సెట్ అయింది.
నచ్చు బాగుందా?
చూసుకుంటావా?
సరే, నా అయితే మేము మూడు వందలు అయిపోద్దండి అన్నింటికేనండి. పేపర్ ఇవ్వమంటారా?
ఒక బ్యాగ్, బాక్స్, అగ బాక్స్ అక్కడ ఉందండి.
బాక్సులో పెట్టించుకోండి.
ఓకేనా?
అంటే ఆ బాక్స్
అసలు ఇది రచ్చ చేసేస్తుంది అనుకున్నాం కానీ ఇది ఏమీ రచ్చ చేయలేదు, చాలా నీట్గా కుట్టించుకుంది. జస్ట్ కుయ్ అందంతే కదా లచ్చు. ఏ నీ చౌరింగు ముక్కు పుడక రెండు మ్యాచింగ్ మ్యాచింగ్ లచ్చు,
నావి
బాగుందా లక్ష్మి? ఇంకా అన్నపూర్ణ నువ్వైతే బాబాయ్ మామూలుగా కాదు రచ్చ చేస్తున్నావు.
ఆయనకి ఇచ్చేద్దాం, పట్టుకో.
నువ్వు కుట్టించుకుంటావు అలాంటిది? అలా పెట్టించుకుంటావు తిప్పి? Very good Lachu, very very good. అన్నపూర్ణకి ముక్కు పుడక సీల్ అయితే పోయిందనమాట. సో దాన్ని మేము ఇప్పుడు పెట్టిస్తున్నాం ఇక్కడ. దాని హడావిడి ఇప్పటిదాకా ఏం చేసింది, మరి ఇప్పుడు చూడండి ఎలా బిహేవ్ చేస్తుందో.
చూచి
అవ్వట్లేదు మనకు పెట్టడానికి, జారిపోతుంది.
జారిపోతుంది,
చూచి
ఏంటి
నేను కుట్టించుకున్నా కదా చూచి.
చాలా మెల్లిగా పెడతారు.
నేను కుట్టించుకున్నా కదా చూచి.
ఒకసారి కదలకో.
నువ్వు అలా లాగి నొప్పి సేల పెడుతున్నాను నేను. ముక్కుడు
ఐస్ క్రీమ్ కావాలా వద్దా?
ఐస్ క్రీమ్ కావాలా వద్దా?
ముక్కుడు సేల, ముక్కుడు నొప్పి ఏం రాదు. ముక్కుడు సేలే కదా పెడుతున్నాను.
చెప్పాను సార్ మీరు పెట్టింది వెరైటీగా ఉంటుందని.
ఉండు ఉండు.
ఒకసారి
మళ్ళీ ఊడిపోతుంది మళ్ళీ.
అంతే గట్టిగా తిప్పేశారండి. అంటే.